స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ basket అయితే నేను అల్లుతున్నానండి. మరి పెద్దగా ఉంటే పిల్లలు అయితే ఇష్టపడరనమాట తీసుకుపోవటానికి. అందుకోసం వచ్చేసి మీడియం సైజులో అంటే చిన్న సైజులో ఏ విధంగా బుట్ట అల్లుకోవాలనేది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ఎన్ని ఇప్పుడు మామూలుగా షాపులలో దొరికే బ్యాగులు ఎన్ని తీసుకున్నా అవి జిబ్బులు పోవడం, లేదంటే కనుక కుట్లు పోవడం, చినిగిపోవడం అట్లా అవుతుంటాయి కదా. ఒక్కసారి మనం ఈ బుట్ట అనేది మనం కొనుక్కున్నామంటే, లేదంటే మీరే అల్లుకున్నారంటే ఎన్నేళ్ళైనా కానీ వస్తాయండి బుట్ట. మనం ఎంతైనా కానీ వాడుకోవచ్చు. అసలు ఈ బుట్టలు అనేవి చినిగిపోవటము, పోవడము అట్లాంటివంటి ఏమి ఉండవు అనమాట, బాగుంటాయి. సో ఒకసారి అయితే ఈ బుట్ట ఏ విధంగా అల్లుకోవాలని అయితే మీరే చూసేసేయండి. మీరు సొంతంగా అల్లుకొని మీ పిల్లలకు మీరు బుట్టలు అనేవి అల్లుకోండి. చాలా ఏళ్ళు వస్తాయండి మనకు. 0 తరగతి నుంచి అంటే యూకేజీ ఎల్కేజీ నుంచి మనం ఈ బుట్టలను ఇచ్చి పంపించిన మనకు 10th class వరకు కూడా వీళ్ళకి యూజ్ అవుతాయి అనమాట. సో ఒకసారి అయితే ఈ బుట్ట అయితే అల్లుకోండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు ఇట్లా వైర్లు అనేవి ఓపెన్ చేసుకొని ఇక్కడ చూడండి, వైర్లు ఇక్కడ మనకు వాళ్ళకు కట్టి పెట్టింటారు కదా, వాటిని కూడా మనకు తీసేసుకోవాలన్నమాట. బాగా గట్టిగా ఉంటాయి, కత్తెరతోనే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల సైడ్ మాత్రమే ఉండేది వైర్ అనేది బయటికి తీయాలి. మనకు బయట సైడ్ ఉన్న వైర్ తీసుకున్నాం అనుకోండి చిక్కు చిక్కు వస్తాయి అనమాట. లోపల ఉన్న వైర్ని తీసుకొని ఈ విధంగా స్కేల్ తోటి అయితే నేను 6.5 అంటే 6 సార్లు కొలిచి మళ్ళీ టేప్లో సగం తీసుకున్నాను అనమాట. టేప్ కాదు ఇది, సారీ, స్కేల్తో ఇట్లా 6 సార్లు అయితే కొలిచారు. మళ్ళీ ఒకసారి చూపిస్తే చూడండి, ఇట్లా ఇట్లా టేప్ను ఇట్లా పట్టుకొని ఈ విధంగా వైర్ను 6 సార్లు అయితే కొలుచుకోవాలి. 6 సార్లు ఇట్లా కొలుచుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా ఈ టేప్ అయితే తీసుకోండి. సారీ, ఈ స్కేల్ అయితే అందరికీ అవైలబుల్గా ఉంటుంది అనేసి ఈ స్కేల్తో చూపిస్తున్నాను. లేదంటే ఐరన్ స్కేల్ ఉంటే ఐరన్ స్కేల్ తీసుకోండి. ఏమంటే ఐరన్ స్కేల్ ఏంటంటే మనకు చాలా అయితే బడుకు వస్తాయి. ఈ స్కేల్ అయితే ఒకవేళ పిల్లలు అట్లా ఎరగొట్టేస్తారనమాట. సో ఇక్కడ చూడండి, ఈ స్కేల్తో వచ్చేసి నేను 6 సార్లు ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను. తర్వాత చూడండి కొంచెం ఎక్కువ అంటే అర్ధ ఇంచుకు కొంచెం తక్కువ చూడండి ఈ విధంగా అంటే టేప్ స్కేల్లో 6 సార్లు ఫోల్డింగ్ చేసుకొని తర్వాత మళ్ళీ సగం తీసుకోవాలన్నమాట. సగానికి కొంచెం తక్కువనే తీసుకోండి, ఓకేనా. ఈ విధంగా వైర్లు అయితే కట్ చేసుకోవాలి మొత్తము. నేను మొత్తం అయితే కనుక 20 వైర్లు అయితే కట్ చేస్తానండి. అవి ఒక 10, గ్రీన్ కలర్ 10, పింక్ కలర్ 10, మొత్తం 20 వైర్లు అయితే కట్ చేస్తున్నాను. ఇది చిన్నపిల్లలకు కదా సరిపోతాయి అన్నమాట. ఒకటే ఒకవేళ మనకి ఇంకొంచెం పెద్దగా కావాలంటే కనుక ఇంకొన్ని వైర్లు కూడా ఫస్ట్ లైన్ అల్లుకునేటప్పుడే జాయింటింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు టేప్తో కూడా కొలిచి చూపిస్తున్నాను ఎంత అనేది. సో ఇప్పుడు దాకా వచ్చేసి టేప్ అంతా వరకు వచ్చేసిందండి. తర్వాత వచ్చేసి మిగిలేది కూడా కొలుస్తున్నాం. మొత్తం నాకు ఇది ఒక్క వైర్ వచ్చేసి 2.5 మీటర్లు అయితే రావాలన్నమాట. 2.5 మీటర్లు వస్తే సరిపోతుంది, చిన్నపిల్లల లంచ్ బాస్కెటే కాబట్టి. 2.60 పాయింట్లు అయితే వచ్చిందండి. అంటే మనకు 2.5 మీటర్లకు ఒక 10 పాయింట్లు ఎక్కువ అయితే వచ్చిందనమాట. సో ఓకేనా, ఈ విధంగా అయితే వైర్లు అయితే ఒక్కొక్క వైరు 2 మీటర్ల 60 పాయింట్లు అయితే తీసుకోండి.
ఈ విధంగా నేను గ్రీన్ కలర్ వైర్లు 10 తీసుకున్నాను, అలాగే పింక్ కలర్ వైర్లు 10 తీసుకున్నాను. ఇంకొకటి గమనించారా అండి మీరు, ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ వైర్ కొంచెం లావు ఉంది, అందుకోసం మనకు వైర్ అయితే చాలా తక్కువ అయితే వచ్చింది. పింక్ కలర్ వైర్ కొంచెం సన్నగా ఉంది, అంటే కొద్దిగానే అనమాట, కానీ మనకు పింక్ కలర్ వైర్ ఎక్కువ వచ్చింది. సో ఇట్లా ప్యాకెట్లలో కూడా చాలా తక్కువ అయితే ఉంటాయండి. చాలామంది ఎన్ని కట్టలు బుట్ట వాడుతున్నారు, మీరు కరెక్ట్గా మెజర్మెంట్ అనేది చెప్పట్లేదు అనేసి అయితే అంటున్నారు. అందరు అన్ని వైర్ కట్టలు ఒకేలాగా అయితే రావట్లేదండి. కొన్ని వైర్లు కొద్దిగా వస్తున్నాయి వైరు, ఇంకో కొన్ని వైర్లు వచ్చేసి ఎక్కువ వస్తున్నాయి. అట్లా మీరు గమనించండి. ఊరికే కొలతలు మాత్రం తీసుకోండి, నేను చెప్పే పద్ధతిలో కొలతలు ఒక్కటి తీసుకోండి. ఇంకా ఇన్ని కరెక్ట్గా ఇన్ని కట్టలని కరెక్ట్గా చెప్పడానికి లేదనమాట. ఒక్కొక్క సైడు ఎక్కువ వస్తున్నాయి, ఒక్కొక్క సైడ్ తక్కువ వస్తున్నాయి వైర్లు, చెప్పడానికి లేదు. సో ఓకేనా. ఇప్పుడు వచ్చేసి వైర్ మనం కట్ చేసినటువంటి వైర్ని ఇట్లా సగానికి ఫోల్డింగ్ చేసుకొని అక్కడ నుంచి ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ వైర్ నేను పింక్ కలర్ వైర్ అయితే తీసుకున్నాను. ఈ పింక్ కలర్ వైర్ను ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. గ్రీన్ కలర్ వైర్ వరకు ఇట్లా కొలుచుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత రన్నింగ్ వైర్ని ఇట్లా పైకి పెట్టేసుకొని ఈ గ్రీన్ కలర్ వైర్ గరుకున్న వైర్ ఉంది చూడండి, మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది గరుకున్న వైర్. ఈ వైర్ను దీని లోపలికి పింక్ కలర్ ఫోల్డింగ్లోకి ఇలా తీసుకోవాలి. మీకు ఆల్రెడీ అంతా వచ్చేసి ఉంటుంది, నేను చాలా వీడియోస్లలో చూపించాను కాబట్టి, నార్మల్ not ఏ విధంగా వేసుకోవాలనేది చూపించాను కాబట్టి మీకు ఇదంతా కలేదైతే ఈజీనే అవుతుంది. ఏమంటే మీకు కొలతలు అలాగే అడుగు ఏ విధంగా వేసుకోవాలనేది తెలిస్తే చాలు. బుట్ట ఫస్ట్ లైన్ అలాగే అడుగు మెయిన్ అండి, అడుగు మెయిన్, అడుగు వేసేది వస్తే చాలు మీకు బుట్టలు అనేవి ఈజీగా అర్థమైపోతాయి. సో చూసారు కదా, ఈ విధంగా నాట్ అనేది వేసుకున్న తర్వాత ఇటు ఆపోజిట్ వైర్లు ఉన్నాయి కదా, వాటిని కొలిచి చూసుకోవాలి సమానంగా వచ్చినాయా లేదా అనేది ఖచ్చితంగా కొలిచి చూసుకోవాలంటే ఫస్ట్ లైన్ మనం పర్ఫెక్ట్ వేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఒకటి ఎక్కువ వచ్చింది, ఒకటి తక్కువ వచ్చింది. ఎక్కువ ఉన్న వైర్ను ఎన్నికి లాక్కొని తక్కువ ఉన్న వైర్ సైడ్ లాగేసుకున్నామంటే మనకు సమానంగా అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా వైర్లు అనేవి కొలుచుకోవాలి, కంపల్సరీగా కొలుచుకోవాలండి. కొలుచుకోకపోయినామనుకోండి బుట్ట అనేది ఎక్కువ తక్కువలు అనేవి వస్తాయి. ఈ విధంగా వైర్లు చూడండి, ఇది కూడా అంతే, ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా, ఇది కూడా సమానంగా ఇట్లా కొలుచుకొని ఇట్లా తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సమానంగా అనేది వచ్చేలా ఎక్కువ ఉన్నది కొంచెం టైంకి లాక్కున్నామంటే అయిపోయాయండి, మనకు అన్ని సమానంగా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక వైర్ అయితే జాయింటింగ్ చేశాను కదా, తర్వాత వచ్చేసి ఇంకొక వైర్ కూడా జాయింటింగ్ చేసుకుందాము. ఇట్లానే ఇంకా మనము కట్ చేసుకున్నటువంటి వైర్లు అన్నిటినీ వన్ బై వన్ జాయింటింగ్ చేసుకుంటూ రావడమే. ఓకేనా. ఈ విధంగా మనము 20 వైర్లు కట్ చేసుకున్నాం కదా, మీరు 5 5 వైర్లు, గ్రీన్ కలర్ 5, పింక్ కలర్ 5, మళ్ళీ గ్రీన్ కలర్ 5, మళ్ళీ పింక్ కలర్ 5 అట్లా తీసుకొని అల్లుకుంటూ రావచ్చు. కానీ నేను ఇక్కడ వచ్చేసి ఫస్ట్లో వచ్చేసి 4 వరుసలు తీసుకున్నాను, సెకండ్ వచ్చేసి 6 వరుసలు తీసుకున్నాను అనమాట. అట్లా నేను కొంచెం అట్లా అయితే తీసుకున్నాను, అన్నీ ఒకటే మోడల్స్ ఎందుకని కొంచెం వైర్లు అయితే మార్చాను అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనం కట్ చేసినటువంటి వైర్ని సగం ఫోల్డింగ్ చేసుకొని ఇప్పుడు రన్నింగ్ వైర్కు ఈ వైర్ను జాయింటింగ్ అనేది చేస్తున్నా. ఈ విధంగా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి, మనం అల్లినటువంటి వైర్లు సమానంగా ఉన్నాయా లేదనేది ఒకసారి ఈ విధంగా కొలిచి చూసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం కొలిచి చూసుకుంటే మనకు కొద్దిగా ఎక్కువ ఉంది. ఈ కొద్దిగా ఎక్కువ ఉన్న దాన్ని ఇట్లా ఎన్నికి అనేసుకొని తక్కువ ఉన్న సైడ్ లాగేసుకుంటే సరిపోయా, సమానంగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఇంకొక వైర్ కూడా జాయింటింగ్ అనేది చేసుకున్నాము.
ఇట్లా మొత్తం మనం కట్ చేసినటువంటిది అయితే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సో చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి నేను గ్రీన్ కలర్ వైర్లు వచ్చేసి 6 వైర్లు అయితే అల్లానండి. మొత్తం టోటల్గా 6 వైర్లు అయితే అల్లాను. కానీ నేను మళ్ళీ అడుగు వేసిన తర్వాత క్యారియర్కు మనకు క్యారియర్ బాటిల్ పెట్టంగా మనకు ఎక్కువ ఎక్కువ ఉందనుకో తీసేస్తానండి. సో ఇక్కడ వచ్చి నేను ఆల్రెడీ తీసేసాను అనమాట. మీకు నేను ఆల్రెడీ కుట్టిన తర్వాత అల్లిన తర్వాతనే కదా మీకు వీడియో అనేది పోస్ట్ చేసేది. సో నేనైతే ఫస్ట్ 6 వైర్లు అనేది జాయింటింగ్ అనేది చేశాను. బట్ ఏంటంటే మళ్ళీ నేను తీసేసాను అనమాట. అవి ఎలా తీసేసాను కూడా మీరు చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ వైర్కు మళ్ళీ ఇప్పుడు పింక్ కలర్ వైర్ అనేది జాయింటింగ్ చేస్తున్నా. మనం కట్ చేసినటువంటి వైర్ను సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని అక్కడ నుంచి రన్నింగ్ వైర్ అనేది జాయింటింగ్ చేసుకోవాలన్నమాట. మీకు ఇంకా ఇదంతా బేసిక్ అంతా తెలుసు కదా మీకు, నార్మల్ not ఏ విధంగా వేసుకోవాలనేది. నేను మళ్ళీ ఇంకొక వీడియో కానీ మీకోసం నార్మల్ not ఏ విధంగా వేసుకోవాలనేది సింపుల్గా అయితే చూపిస్తాను. సో చూడండి, ఈ విధంగా అల్లుకున్న తర్వాత ఎక్కువ తక్కువలు అనేవి సమానంగా వచ్చేసాయి. మనం ఏం లాగాల్సిన అవసరం లేదు. ఈ రెండు వైర్లు అయితే సమానంగా అయితే వచ్చేసాయి. తర్వాత మళ్ళీ పింక్ కలర్ వైర్లే జాయింటింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా ఒకసారి గ్రీన్ కలర్ వైర్లు, ఒకసారి పింక్ కలర్ వైర్లు, అట్లా మనకు గ్రీన్ కలర్ వైర్లు నేనైతే కనుక లాస్ట్ ఫైనల్గా అయితే గ్రీన్ కలర్ వైర్లు 4 వచ్చేలాగా, పింక్ కలర్ వైర్లు వచ్చేసి 6, మళ్ళీ అట్లా వచ్చేలాగా మొత్తం అడుగు అయితే చూపిస్తానండి మీకు. అప్పుడు అడుగు చూపిస్తేనే మీకు అర్థమవుతుంది, ఇప్పుడు ముందు చెప్తే అర్థం కాదు. సో చూడండి, ఈ విధంగా నార్మల్ not అనేది వేసేసేయండి. ఇట్లానే 1 by 1 వైర్లు అన్నింటిని జాయింటింగ్ అయితే చేసేసుకుంటూ రండి. ఒక ఐడియా కోసం అయితే చెప్తున్నాను అండి. నార్మల్ not అయితే మీకు అంత ఎక్స్ప్లెయిన్ అయితే చేయట్లేదు, చాలా వీడియోస్లలో చూపించారనేసి ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేయట్లేదు. ఓకే, ఇక్కడ మూడు అనేది వేసేసిన తర్వాత కంపల్సరీగా మనకు బుట్ట అడుగు వేసేటప్పుడు ఫస్ట్ మెయిన్ ఏంటంటే మనకు ఫస్ట్ లైన్ పర్ఫెక్ట్గా రావాలండి. ఫస్ట్ లైన్ పర్ఫెక్ట్గా వచ్చిందంటే బుట్ట హైట్ వచ్చేంత వరకు పర్ఫెక్ట్గా అయితే ఉంటాయన్నమాట. ఎక్కువ తక్కువ వైర్లు అనేవి రావు. ఓకేనా? ఈ విధంగా ఫస్ట్ లైన్ అనేది వైర్లు సమానంగా వచ్చినాయా లేదా చూసుకొని అల్లుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి నేను గ్రీన్ కలర్ వైర్లు 6 వరుసలు అల్లుకున్నాను. అలాగే పింక్ కలర్ వైర్లు వచ్చేసి 2 అల్లాను. ఇట్లా మొత్తం అయితే అల్లిన ఇట్లానే మొత్తం మనం కట్ చేసినటువంటి వైర్లు అన్నిటిని అయితే జాయింటింగ్ అయితే చేసేయండి. ఒకసారి చూపిస్తా చూడండి. ఇందాకలా నేను కొలిచి చూసాను అనమాట. క్యారియర్ బాటిల్ కొలిచి చూస్తే నాకు కొంచెం అంటే పొడుగు అంటే ఇట్లా మనం కట్ చేసినటువంటి వైర్లు ఎక్కువైనాయి. అందుకోసం వచ్చేసి నేను తీసేసాను అనమాట. తీసేసి మీకు కొలతలని చెప్పాను. పింక్ కలర్ వైర్లు 10 వరుసలు, అలాగే గ్రీన్ కలర్ వైర్లు 10 వరుసలు వచ్చే మాత్రమే తీసుకోండి అనేసి. సో చూడండి, నాకు వచ్చేసి ఇట్లా వెడల్పు అనేది ఎక్కువైందనమాట. మనం కట్ చేసినటువంటి వైర్లు ఎక్కువైనాయి అనేసి నేను మళ్ళీ తీసేస్తున్నాను. ఎట్లా తీసేస్తున్నాను చూడండి. ఈ విధంగా లూజ్ చేసుకొని ఈ ఒక వైర్ మొత్తాన్ని అయితే నేను తీసేస్తున్నాను. ఇట్లా 2 వైర్లు అయితే నేను గ్రీన్ కలర్ వైర్లు ఫస్ట్లో 6 వరుసలు అయితే తీసుకున్నాను కదా, కానీ మీకు మళ్ళీ చూపించాలి, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు కదా అనేసి మళ్ళీ కెమెరా ముందుకు వచ్చేసి తీసేసేది కూడా చూపిస్తున్నాను అనమాట. ఇట్లా క్యారియర్ బాటిల్ పెట్టి చూసుకొని నాకు ఇప్పుడైతే గ్రీన్ కలర్ వైర్లు ఇక్కడ 4 వరుసలు తీసుకున్నాను. తర్వాత పింక్ కలర్ వైర్లు 6 వరుసలు తీసుకున్నాను. మళ్ళీ గ్రీన్ కలర్ వైర్లు 6 వరుసలు తీసుకున్నాను. మళ్ళీ పింక్ కలర్ వైర్లు 4 వరుసలు తీసుకున్నాను. మొత్తం టోటల్గా 20 వరుసలు వచ్చేలాగా ఈ విధంగా అయితే బుట్టకైతే అడుగైతే వేసేసాను. ఓకే అండి, ఈ విధంగా అల్లుకున్న తర్వాత పక్కనున్న వైర్ను తీసుకొని రన్నింగ్ వైర్ అయితే కట్ చేసేయండి. ఇంత సైజులో అయితే కనుక మనకు పిల్లలకు క్యారియర్ బ్యాగ్ బాగుంటుందండి. మొత్తం ఫుల్ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ లైన్ ఏ విధంగా అల్లుకోవాలని చూపించాను. రేపటి వీడియోలో అడుగు ఏ విధంగా వేసుకోవాలని చూపించాను.